TV4 Telugu news కి స్వాగతం. అల్లూరు జిల్లా అరకు నియోజకవర్గం ముంచంగిపుట్ మండలంలో టీడీపీ పార్టీ సంస్థాగత ఎన్నికల్లో 5 సంవత్సరాలుగా పార్టీ కోసం పనిచేసిన వారిని సముచిత స్థానం కల్పించాలని Araku parliament organisation secretary Pangi Sastribabu demand చేశారు. శనివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ మండల టీడీపీ పార్టీలో ప్రస్తుతం ఉన్న అధ్యక్ష కార్యదర్శుల వల్ల పార్టీకి తీవ్ర నష్టం కలుగుతుందని, వారి అసమర్థత వలన పార్టీకి పెను ప్రమాదం పొంచి ఉందన్నారు. పార్టీ సంస్థాగత ఎన్నికల్లో పార్టీ కోసం కష్టపడిన వారికి అవకాశం ఇవ్వకుండా ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. టీడీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పార్టీ అభివృద్ధికి ఇప్పుడున్న మండల టీడీపీ అధ్యక్ష కార్యదర్శులు పనిచేయలేదని, గతంలో స్కిల్ డెవలప్మెంట్ కేసులో ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జైలుకెళ్లిన సమయంలో ఇప్పుడున్న అధ్యక్ష కార్యదర్శులు చంద్రబాబు తప్పు చేశారు కాబట్టి జైలుకి వెళ్లాడని చెప్పుకుంటూ తిరిగారని అప్పట్లో కనీసం స్పందించలేదన్నారు. చంద్రబాబు నాయుడును ఎటువంటి తప్పులు చేయకపోయినా కేసులో ఇరికించారని నిరసన తెలియజేస్తూ తాము మాత్రమే పెద్ద ఎత్తున ఉద్యమం చేపట్టామన్నారు. ప్రస్తుత మండల టీడీపీ అధ్యక్ష కార్యదర్శులు పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరం కావస్తున్నా నేటికి ఒకసారి కూడా పార్టీ సమావేశం ఏర్పాటు చేసిన దాఖలాలు లేవన్నారు. పార్టీ సంస్థాగత ఎన్నికల్లో కష్టపడిన వారికి సముచిత స్థానం కల్పించకపోతే జిల్లా ఇన్ఛార్జి మంత్రి గుమ్మడి సంధ్యారాణి దృష్టికి, రాష్ట్ర టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ దృష్టికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి సమస్యను తీసుకువెళ్లి పరిష్కారం అయ్యేంత వరకు పోరాటం చేస్తామని తెలియజేశారు.
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు తెలుగుదేశం పార్టీ సంస్థాగత ఎన్నికలు, అలాగే గ్రామ కమిటీలు, సాధికార కమిటీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు నియామకం అనేది ఈరోజు తెలుగుదేశం పార్టీ చేపడతా ఉంది. అయితే దీంట్లో బాబు గారు తెలియకుండా ఈరోజు పార్టీ నియోజకవర్గం స్థాయిలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి పెద్దలు, అలాగే మండలంలో ఈరోజు బాధ్యత కలిగినటువంటి నాయకులు ఈరోజు చేస్తున్నది ఏంటంటే, పార్టీ గురించి తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలా కష్టపడి ముంచింగిపుట్టు మండలంలో 23 పంచాయతీల్లో 375 గ్రామాల్లో కష్టపడి తెలుగుదేశం పార్టీ బలోపేతం కోసం కష్టపడినటువంటి కార్యకర్తలు, నాయకులు అనేక మంది ఉన్నారు. వాళ్ళందరికి కూడా ఈ సంస్థాగత ఎన్నికల్లో ఈరోజు ప్రాధాన్యత ఇవ్వకుండా వాళ్ళకు నచ్చిన విధంగా తెలుగుదేశం పార్టీ ఏంటో తెలియనటువంటి వాళ్ళకి తెర మీద తీసుకొచ్చి ఈరోజు సంస్థాగత ఎన్నికల్లో ఈరోజు చేస్తూ ఉన్నారు. ఇది చాలా దారుణం. తెలుగుదేశం పార్టీ నష్టపోయేటటువంటి ప్రమాదం ఉంది.
ఈరోజు తెలుగుదేశం పార్టీకి దూరం అవుతున్నటువంటి పరిస్థితి వాస్తవానికి కనిపిస్తూ ఉంది. కారణం ఏంటంటే తెలుగుదేశం పార్టీ పెద్దలు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ మండలంలో తెలుగుదేశం పార్టీని పెంచాలనుకుంటున్నారా, లేదనుకుంటే తెలుగుదేశం పార్టీని తుంచేయాలనుకుంటారో సమాధానం వాళ్ళు ఈరోజు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ప్రమాదంలో ఉంది తెలుగుదేశం పార్టీ. నేటికి తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చి సుమారుగా సంవత్సరం కావస్తుంది. అయినా సరే తెలుగుదేశం పార్టీ గురించి ఈరోజు ఒక్కరు కూడా 23 పంచాయతీల్లో ఎక్కడ మీటింగ్లు కానీ లేదు అనుకుంటే ప్రజల వద్దకు వెళ్ళినటువంటి పరిస్థితి లేదు. తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు విపరీతమైనటువంటి కార్యక్రమాలు ఈరోజు తెలుగుదేశం పార్టీ చేసింది. ఆ రోజు ప్రజా సమస్యల మీద పనిచేసింది. బాబు గారు స్కిల్ డెవలప్మెంటు కేసులో జైల్లో వెళ్ళినప్పుడు 23 పంచాయతీల్లో బాబు గారు గురించి, అలాగే ఈ జగన్మోహన్ రెడ్డి ఈరోజు వ్యతిరేకంగా, తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా అబద్ధాలు చెప్పి ఈరోజు స్కిల్ డెవలప్మెంట్ పేరుని కేసు అనేది పెట్టడం జరిగింది. దానికి వ్యతిరేకంగా బాబు గారిని నిర్దోషి, నిండు చంద్రుడు బయటికి రావాలని చెప్పేసి కార్యక్రమాలు చేసాం. ఆ కార్యక్రమాల్లో ఈ టీం అంతా కూడా ఈరోజు ఆ రోజు పాల్గొనడం అనేది జరిగింది. విపరీతమైన కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆ రోజు ఇక్కడ ఉన్నటువంటి మండల ప్రెసిడెంటు, మండల కార్యదర్శి చంద్రబాబు గారి మీద అనేకమైనటువంటి దుష్ప్రచారము, అబండలు వేయడం జరిగింది. ఏమని అంటే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఇరుక్కున్నారంటే డబ్బులు తినేసి జైల్లో వెళ్ళారు, వాళ్ళ గురించి పోరాటాలు చేయవలసినటువంటి అవసరం ఏంటని చెప్పినటువంటి మండల అధ్యక్షులు, కార్యదర్శులు ఈరోజు కండువాలు వేసుకొని తిరుగుతూ ఉన్నారు మండలంలో. ఏమయ్యా, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు జైల్లోకి వెళ్ళినప్పుడు ఎక్కడ కార్యక్రమాలు చేయనటువంటి వాళ్ళు, అలాగే ప్రతిపక్షంలో ఉండి ఆ రోజు ప్రజల పక్షంలో నిలబడకుండా ఉన్నవాళ్ళు ఈరోజు అధికారంలో వస్తే తెలుగుదేశం మీకు కనిపించిందా అని చెప్పేసి ఈరోజు వాళ్ళని మేము నిలదీస్తూ ఉన్నాం. సమాధానం రావాలని చెప్పేసి ఈరోజు వాళ్ళని డిమాండ్ చేస్తూ ఉన్నాం. కనుక ఏదైతే సంస్థాగత ఎన్నికలు తెలుగుదేశం పార్టీ చేపట్టిందో ఈ యొక్క సంస్థాగత ఎన్నికల్లో 5 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కష్టపడ్డటటువంటి నాయకులు, కార్యకర్తల్ని సముచిత స్థానం అనేది కల్పించాలి. కల్పించకపోతే తెలుగుదేశం పార్టీ భారీ మూల్యం చెల్లించేటటువంటి ప్రమాదం ఉంది. కనుక అలా ఆ రకంగా సముచిత స్థానం కల్పించకపోతే ఇది మన జిల్లా ఇన్ఛార్జి అయినటువంటి మంత్రివర్యులు శ్రీ గుమ్మడి సంధ్యారాణి గారి దృష్టికి, అలాగే మన పెద్దలు పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారి దృష్టికి, అలాగే మన అధినేత శ్రీ గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ యొక్క సమస్యని పరిష్కారమయ్యేంత వరకు మా పోరాటం ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా అందరి ముందు ఈ యొక్క డిమాండ్ని ప్రస్తావిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా అధిష్టానం దీని మీద దృష్టి పెట్టాలని చెప్పేసి మా డిమాండ్ తీసుకుంటున్నాం మిత్రులారా.
సార్, ఇప్పుడు ప్రధానంగా మన ముంచింగిపుట్టు మండలంలో చూసుకున్నట్లయితే రెండు వర్గాలుగా టీడీపీ చీలిపోయి అది విభజించి పాలించన్న రీతిలో ఉందన్న ధోరణిలో ఉంది. దానిపై మీకు అభిప్రాయం ఏంటి?
మిత్రులరా, దానికి మా స్పష్టమైన అభిప్రాయం ఏంటంటే, గడిచిన కాలంలో తెలుగుదేశం పార్టీ 5 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉంది, చాలా ఇబ్బందుల్లో ఉంది. చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళడం అనేది జరిగింది, అనేక కష్టాలు నష్టాలు ఎదుర్కోవడం జరిగింది. ఆ రోజు ఇక్కడ ఉన్నటువంటి ఎవరు కార్యదర్శులు కానీ లేదా పార్టీ అధ్యక్షులు కానీ ఏ రోజు కనిపించలేదే. కానీ ఈ టీం మాత్రం 23 పంచాయతీల్లో కష్టపడింది. మరి గ్రూపులుగా ఇక్కడ చేసేది ఎవరు? అందరు కలిసి ఉండాలనుకున్నప్పుడు ఎవరైతే అధ్యక్షులు ఉంటారో, ఎవరైతే కార్యదర్శులు ఉంటారో అందరినీ కలుపుకొని వెళ్ళేటటువంటి బాధ్యత వాళ్ళదని చెప్పేసి స్పష్టంగా తెలియజేస్తున్నాం. దీనికి కారణం వారే తప్పించి వేరే ఒకటి కాదు.
ఓకే సార్, అంటే ఈ కలుపుకోలుతనం అనేది మీ పార్టీలో లేనందువల్ల రెండు వర్గాలుగా ఉన్నాయని బయట వినిపిస్తున్నాయి సార్. మరి ఇది ఎందువల్ల ఈ సమస్య వచ్చిందని మీరు అనుకుంటున్నారు?
సమస్య రావడానికి కారణం ఎవరైతే బాధ్యత కలిగినటువంటి స్థానాల్లో ఉన్నారో అందరినీ కలుపుకొని వెళ్ళడంలో వైఫల్యం చెందడం కావచ్చు, లేదు అనుకుంటే వాళ్ళ యొక్క అసమర్థత అని చెప్పవచ్చు, అంతే తప్పించి వేరేది లేదు. ఇక్కడ ఎన్ని గ్రూపులు ఉన్నప్పటికైనా తెలుగుదేశం అభివృద్ధి కోసం, తెలుగుదేశం బలోపేతం కోసం చంద్రబాబు నాయుడు గారి అడుగుజాడల్లో ఖచ్చితంగా మేమందరం నడుస్తామనేది భవిష్యత్తులో ఉంటుంది.